చేస్తా.
మీరు కాలేజ్కి ఏదో మంచి చేస్తారనిపిస్తుంది. Welcome to the college.
Touching.
ఎందుకు సార్ ఎదురు చూస్తున్నారు? వాళ్ళు రారు.
సుదర్శన్ గారు
స్పీచ్ విని క్లాప్స్ కొట్టారు కదా అని వస్తారనుకుంటున్నారేమో, వాళ్ళు రారు.
ఏంటే ఇది?
మా నాన్న డబ్బు తిరిగిచ్చేమన్నారండి. కాలేజీకి వెళ్తున్నా.
ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలేస్తే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
ఏమైందండి?
మీ ఫ్రెండ్ కి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి.
ఏం చేసావు బ్రో?
ఈ సచ్చినోడు మా అమ్మాయి చేయి పట్టుకుని ఏడిపిస్తున్నాడు.
ఓ my God!
ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా.
ఛీ, రొమాంటిక్ అంట.
తాగావా?
ధైర్యంగా ఉంటదని నేను రెండేసా, తర్వాత వాళ్ళు రెండేసారు. ఎన్ని చీల?
యో పిచ్చోళ్ళ చేయబాకు, దోమలు కొడతాయి, రా లోపలికి.
ఆవిడ కొడితేనే తట్టుకున్న బాడీరా నాది, తొక్కలో దోమలు నన్నేం చేస్తాయి? పోరా బుల్రెడ్డి.
మలేరియా.
మీనాక్షి జాగ్రత్త Balu. Bye
bye brother, take care brother. ఏమైంది బ్రదర్?
నేను కూడా వెళ్ళిపోతున్నా.
బ్రదర్ బ్రదర్, మలేరియాకే భయపడితే ఎలా? దానికేం కాదు బ్రదర్. నా మాట
టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ పాక్స్ వచ్చేదానికి ఇక్కడే ఉండాలా? నేను పోతున్నా.
బ్రదర్ అలా ఏం అవ్వదు బ్రదర్.
అప్పట్లో నా జిమ్ కోచ్ కూడా ఇలాగే చెప్పాడు, నువ్వెంత వెయిట్ ఎత్తినా నీకేం కాదని. డంబెల్స్ అలా పైకి ఎత్తాను, కింద జారిపోయింది. ఇప్పుడు నీ బాటి పిల్లకనేలా నేను కూడా లెక్చరర్ కదా, నన్ను ఎందుకు విషయం లేదురా? చూసావా, స్టూడెంట్స్ ఫాలోయింగ్ కూడా నీకే ఉంది, నాకే ఉంది.
Brother brother,
bye sister. కర్మ, ఈ నోట్తో సిస్టర్ అనాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్?
కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను.
మీరా? మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా?
మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు. ఇంగ్లీష్ తన్నేసింది కానీ లేదంటే 1000 out of 1000 కన్ఫామ్గా వచ్చేవి. మన బుల్రెడ్డి సారు, కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు. అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను. రండి, బైపీసీ స్టూడెంట్స్కి కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను. కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి.
సో ఇప్పుడు మనం చెప్పుకునేది స్పీడ్.
పక్క పోరా.
ఏయ్ నోరు మూసుకొని పోరా.
ఏయ్
వాడితో మనకెందుకురా? ఓ రా కూర్చో.
ఏంట్రా ప్రాబ్లం? ఏమైంది? కూర్చోండి.
Sir, వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు Sir.
ఏ
అంటే వాళ్ళు
వాళ్ళు వేరే అంటే?
వాళ్ళు వేరే వాళ్ళు Sir. వేరే అంటే వేరేనే.
పోన్లేండి Sir, మేము నుంచుంటాం.
అవును Sir.
బయటికి పోండి.
Sir మేమేం చేసాం Sir?
Get out. Note చేసుకోండి. స్పీడ్ అంటే తక్షణ వేగం.
ఏంటి అందరూ బయట ఉన్నారు?
Sir బయట ఉండమన్నారు మేడం.
ఎందుకు?
ఎంత టోటల్ టైంలో ట్రావెల్ చేసామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం. Delta x by. Madam 5 minutes please, 5 minutes please. ఒక పర్టికులర్ ఇన్స్టింక్ట్లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు. అర్థమైందా? బాగా అర్థమైందా? Very good, get out. బయటకు వెళ్ళండి. మీరు లోపలికి రండి. వెలాసిటీ అంటే గమన వేగం. ఎందుకంటే మనం దీని డైరెక్షన్ని కూడా కన్సిడర్ చేస్తాం. దీని యూనిట్స్ మీటర్ పర్ సెకండ్. అర్థమైందా? మీరు లోపలికి రండి. అందరూ నిలబడండి. Get up, get up, get up. నేను ఈరోజు 2 టాపిక్స్ చెప్పాను. ఒకటి స్పీడ్, రెండోది వెలాసిటీ. రేపు 2 చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను, అందరూ ప్రిపేర్ అయ్యండి.
అదేంటి Sir, మాకు స్పీడ్ గురించేగా చెప్పారు.
Sir మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా Sir.
నేను 2 టాపిక్స్ చెప్పాను, ఒకటి స్పీడ్, ఇంకొకటి వెలాసిటీ. రేపు ఈ 2 టెస్ట్ పెడతా, ప్రిపేర్ అయ్యి రండి.
Sir ఇది అన్యాయం Sir.
ఆహా
అవును Sir, ఇలా వేరువేరుగా క్లాసెస్ చెప్తే ఎలా?
60 నిమిషాల ఒక క్లాస్ని నేను వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే 17 ఏళ్ళు రా మీకు. మనిషికి మనిషికి మధ్య కులం అనే గోడ కట్టుకొని బతుకుతున్నారు. తప్పు అనిపించట్లా?
Sir, మా ఇంట్లో ఒప్పుకోరు Sir.
ఇది మీ ఊరు, ఓకే. రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు. అక్కడ ఇలానే అంటారా? చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది. మీ పై ఆఫీసర్ మీరన్న వేరేవాడు వస్తాడు. చీచీ, నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా? అసలు ఇన్నాళ్ల నుంచి ఇక్కడ ఉన్నాను కదా, నా కులం ఏంటో తెలుసా? అక్కర్లేదా? ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను, అందుకే నా కులం మీకు అక్కర్లేదు. సత్తిగాడితో మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తు రాలేదు. ఏ? ఎందుకంటే అవసరానికి కులం ఉండదు, అలాగే అవసరం లేని మనిషి ఉండడు. ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు.
బుద్ధొచ్చింది Sir. మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి Sir.
రే, నేను ఈరోజు 2 టాపిక్లు చెప్పాను, అవి మళ్ళీ చెప్పను.
Sir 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 మధ్యలో మేమేం చేసాం Sir?
రే వీరన్న, Sir చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా?
అర్థమైంది.
వెలాసిటీ గురించి నువ్వు నాకు చెప్పు, స్పీడ్ గురించి నేను నీకు చెప్తా, సరేనా? రా.
పద్మావతి, రా.
ఏంటి మేడం, క్లాస్లోకి వచ్చే ముందు ఎక్స్క్యూజ్ మీ అడగరా?
Ready, smile.
Balu sir మొదటి పరీక్ష పాస్ అయ్యారు. స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. కాలేజ్ అంతా పండగ వాతావరణం అలుముకుంది.
దీంట్లో మన ప్రోత్సాహం కూడా ఉంది. మొత్తానికి సాధించావయ్యా maths.
Sir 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 sir, madam Meenakshi madam ఎక్కడ?
బాలు Sir.
Madam.
Sir, ఒక నిమిషం Sir.
బా.
Sir please.
Sir నమస్తే Sir. Sir బాగున్నారు Sir?
బాగున్నావా?
Sir.
బాలగంగాధర్.
Sir నేనే Sir, బాలగంగాధర్.
నీ మనిషిని నేనే అన్ని దగ్గరుండి చూసుకున్నా.
Sir నన్ను గుర్తుపట్టారా Sir? ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది.
అది నువ్వా?
నేనే Sir.
బా రా, కేక్ కట్ చేద్దు.
రండి Sir, రండి.
మహాలక్ష్మి.
నాన్న.
రండి రండి.
బా.
అవును
బా నాకు కూడా.
Sir. Sir సార్ నాకు కూడా Sir. మీరు చెప్పినట్టే చేశాను చూసారా Sir? యాక్చువల్గా అంతకు మించి Sir, పిల్లలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. మ్యాథ్స్ ఒకటే కాదు Sir, ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను Sir. ఒక బయాలజీ మీనాక్షి మేడం చూశారు కదా Sir, ఆవిడే టీచ్ చేశారు Sir.
గుడ్.
Sir మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి Sir. నెక్స్ట్ ఇయర్ చూడండి Sir, పిల్లలు డిస్టింక్షన్లో పాస్ అయ్యేలా చేస్తాను Sir.
ట్రై. ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూక్లో ఈ మట్టి మొహాలందరూ పాస్ అయిపోతే నువ్వు పెద్ద పుడింగిలా ఫీల్ అవుతున్నావా? డిస్టింక్షన్ అట డిస్టింక్షన్.
Sir నేనేం చేశాను Sir?
మొత్తం మన కాలేజీలన్నింటినీ రిస్క్లో పెట్టేశావు. మీ college pass rate 75, Siripuram government కాలేజీలో పాస్ రేట్ 100. మేమంతా ఆ కాలేజీకి వెళ్తాం అని అంటున్నారా మన town branch middle class customers.
Customers students కదా Sir?
కస్టమర్సేరా, కస్టమర్సే. ఇది వ్యాపారం. ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్సే. ట్రై చాలా కాలం పట్టిందిరా వాళ్ళ మైండ్ని ట్యూన్ చేయడానికి. అది నువ్వు వచ్చి మార్చేస్తావా?
ఏది Sir?
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి. త్రిపాఠి లోగో ఇక్కడ ఎందుకుందో తెలుసా? ఇది డబ్బుండే place. Zero fees zero education, more fees more education. ఇదేరా ఇప్పుడు trend. Inter plus EAMCET 25,000 rupees, inter plus IIT 45,000 rupees. ఇదేరా లెక్క. డబ్బులున్నవాడు ఈ లెక్కని కొంటాడు, తక్కువ ఉన్నవాడు అప్పు చేసైనా కడతాడు.
మరి లేని వాడి సంగతి ఏంటి Sir?
ఆ దిక్కుమాల కోసమే ఈ గవర్నమెంట్ కాలేజీలు ఉంది చూడు. వాళ్ళకి పెద్ద పెద్ద ఆశలే ఉండవురా. ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు, పాస్ అయితే ఇదిగో ఇలా పండగ చేసుకుంటారు. ఫైనల్గా పల్లెటూరులో అయితే ఏ పాలేరుగానో పని మనిషిగానో మారుతారు. సిటీలో అయితే డ్రైవర్గానో వంట మనిషిగానో సెటిల్ అవుతారు. Bloody lower middle class.
మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్. మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్.
రే, I mean అది నిన్నలేదు.
మీరు ఈ కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్, మీ వ్యాపారం కోసమా?
అరే, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా, నేను అలా అనలేదు.
నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా, నేనేం పీకలేనన్న ధైర్యంతోనా?
అరే బాలు, ఏదో కోపంలో టంగ్ స్లిప్ అయింది అంతే, వదిలే. నువ్వు చాలా టాలెంటెడ్ రా.